హాయ్, హలో, నమస్తే. I'm Siddhu. Welcome to Siddu's Q Time on my star media. Siddu's Q టైంలో ప్రతి ఎపిసోడ్ టెన్ క్వశ్చన్స్ ఇస్తున్నా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవి. అవన్నీ మీకు నచ్చుతున్నాయి కూడా, ఎందుకంటే అవి మీ కామెంట్స్ ద్వారా తెలుస్తున్నాయి. సో అందులో భాగంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే పది క్వశ్చన్లతో రెడీగా ఉన్నాం. మనం పుట్టిన దగ్గర నుంచి మన బాడీ పెరుగుతూనే ఉంటుంది. పెరుగుతున్నప్పుడు అన్ని భాగాలు పెరుగుతూనే ఉంటాయి. చిన్నప్పుడు చిన్న చిన్న కాళ్ళు, చిన్న చిన్న చేతులు, చిన్న చిన్న మొహం అట్లా ఉన్న వాళ్ళం పెరుగుతూ ఉంటే పెరుగుతుంటే పెరుగుతూ ఉంటాయి కదా. మన జీవితంలో అసలు పెరగని భాగం ఒకటి ఉందంట. అదేంటిదంటే ఆ క్వశ్చన్ ఇప్పుడు చెప్తున్నా. మన శరీరంలో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అస్సలు పరిమాణం పెరగని భాగం ఏది? ఏ ముక్కు, బి కనుగుడ్డు, సి నాలుక, డి చెవి లోపలి ఎముక. మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. ప్రతిరోజు నిద్రపోవాలి. సెవెన్ అవర్సా, ఎయిట్ అవర్సా? చాలామందికి ఏదో ఒక కారణంతో తక్కువ నిద్ర ఉంటుంది, లేదంటే రాత్రిపూట నిద్ర ఉండదు, లేదంటే ఎక్కువ నిద్ర ఉంటుంది కదా. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మనిషి నిద్రపోతున్నప్పుడు తన సొంత శరీరానికి సంబంధించి ఏ జ్ఞానాన్ని కోల్పోతాడు? ఏ స్పర్శ, టచ్, బి వినికిడి, హియరింగ్, సి వాసన, స్మెల్, డి జ్ఞాపక శక్తి, మెమరీ పవర్. మీరు ఏమనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. మనకి ఎక్కడైనా గాయం అయితే ఆ గాయాన్ని క్లియర్ అవ్వడానికి, అది మానిపోవడానికి రకరకాల ట్రీట్మెంట్లు తీసుకుంటాం. పసుపు రాస్తారు దెబ్బ తగలంగానే, తర్వాత ఆయింట్మెంట్లు పెడతారు, కట్లు కడతారు. మనకు అయిన గాయాన్ని బట్టి ఉంటుంది కదా. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మానవ శరీరంలో ఏ భాగానికి గాయం అయినప్పుడు అత్యంత తొందరగా నయమవుతుంది? ఏ చర్మం, బి కళ్ళు, సి కాలేయం, డి నాలుక, నోరు. ఏ భాగానికి తగిలిన గాయం తొందరగా మానిపోద్దని మీరు అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. ఎలక్ట్రిసిటీ పవర్ ఉత్పత్తి చేయడానికి రకరకాల పనులు చేస్తూ ఉంటారు. గాలి మరలు కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదో రకంగా డైనమోని తిప్పి కరెంట్ ఉత్పత్తి చేస్తుంటారు. వేరే వేరే దేశాల్లో అయితే రకరకాలుగా చేస్తారు. ఎలాగైనా సరే కొంతమంది సైకిళ్ళు దొక్కుతూ, కొంతమంది వాకింగ్ చేసుకుంటూ కింద మొత్తం డైనమో సంబంధించిన పెడతారు అనమాట, స్ట్రిప్స్ పెడతారు. అలాగా రకరకాలుగా రోడ్ల మీద స్పీడ్ బ్రేకర్ లాంటివి పెడతారు. సో వెహికల్స్ వెళ్ళినప్పుడల్లా దాంట్లోంచి ఎలక్ట్రిసిటీ పవర్ వస్తూ ఉంటుంది. అట్లా రకరకాలుగా ఉత్పత్తి చేస్తుంటారు. అయితే మన బాడీలో ఒక భాగం కూడా ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేస్తుందంట. అంటే నిరంతరం పనిచేయడం వల్ల. అదేంటిది? దానికి సంబంధించే క్వశ్చన్.
ఒక ఆరోగ్యవంతుడైన మనిషి మెదడు ఉత్పత్తి చేసే విద్యుత్ శక్తితో దేన్ని వెలిగించవచ్చు? ఆ ఎలక్ట్రిసిటీ పవర్ని ఉపయోగించి దేన్ని వెలిగించవచ్చు లేదా ఏది పనిచేసేలా చేయొచ్చు? ఇది క్వశ్చన్. దీనికి ఆప్షన్స్: ఒక చిన్న లెడ్ బల్బ్, ఎల్ఈడి బల్బుని వెలిగించవచ్చు, బి స్ట్రీట్ లైట్ వెలిగించవచ్చు, సి టీవీని ఆన్ చేసుకోవచ్చు, టీవీ నడుస్తూ ఉంటుంది, డి ల్యాప్టాప్ ల్యాప్టాప్ని నడిపించుకోవచ్చు. దీంట్లో మీరు ఏది రైట్ అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. మన వేలిముద్రలు వేరువేరుగా ఉంటాయి, ఎవ్వరికీ సేమ్ ఉండదు. అందుకే ఆధార్లో కానీ సిగ్నేచర్లో కానీ మన వేలిముద్రలు వాడుతుంటారు. వేలిముద్రలు మనకి ఎలాగైతే వేరువేరుగా ఉంటాయో అలాగే ఇంకొక దాని ముద్రలు కూడా వేరువేరుగా ఉంటాయట. ఒక మనిషికి ఇంకొక మనిషికి సేమ్ ఉండవంట. అది ఏమై ఉంటుంది? వేలిముద్రలు ఫింగర్ ప్రింట్స్ మనిషి మనిషికి వేరువేరుగా ఉంటాయి కదా, అలాగే మనిషి మనిషికి వేరువేరుగా ఉండేది ఇంకోటి కూడా ఉంది. అదేంటి? ఏ కాలి వేలి ముద్ర, బి నాలుక ముద్ర, సి నుదుటి చారలు, డి పెదవుల చారలు. వీటిలో ఏది మనిషి మనిషికి డిఫరెంట్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. ఎవరైనా తుమ్మినప్పుడు క్లాత్ అడ్డం పెట్టుకోవాలి. క్లాత్ చేతిలో లేదంటే కంపల్సరీ చేతులతో మూసుకోవాలి. కానీ చాలామంది పుష్ తుమ్మేస్తారు, పక్కన వాడు ఉన్నాడా లేడా చూసుకోరు, ఎదురుగా ఉన్నాడా లేడా చూసుకోరు, మొహం మీద దుమ్మేస్తారు. దాన్ని ఏమంటారంటే మేనర్స్లెస్ అంటారు, ఇండీసెంట్ పర్సన్స్ అంటారు. మీకు అలవాటు ఉందా? ఉంటే మార్చుకోండి. ఎందుకంటే మనం తుమ్మినప్పుడు చాలా వేగంగా లోపల్లోంచి వైరస్ కావచ్చు, లాలాజలం కావచ్చు, ఇంకే ఇంకో ఇంకేవో బయటకు వచ్చేస్తాయి చాలా వేగంగా వచ్చి ఆటోమేటిక్గా అందరి మీద పడుతుంటాయి. అందుకని ఇంతమందిని మనం ఇబ్బంది పెట్టొద్దు కాబట్టి మనం తుమ్మినప్పుడు కంపల్సరీగా చేతులు అడ్డు పెట్టుకోవాలి, లేదా క్లాత్ అడ్డు పెట్టుకోవాలి. క్లాత్ అడ్డు పెట్టుకునేంత టైం లేదు కదా, సడన్గా వచ్చింది కదా అనుకున్నప్పుడు కంపల్సరీగా చేతులతో మూసుకోవాలి, కంప్లీట్గా మొహం మూసుకోవాలి. అప్పుడు ఏమైందంటే ఆ తుమ్ములు ఈ చేతుల్లోనే ఆగిపోతాయి, వేరే వాళ్ళకు మనం ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్టు అవుతుంది కదా. ఒకటి, మనకి ఎంత స్వేచ్ఛ ఉన్నా, మనకి ఎంత ఉన్నా సరే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టే అర్హత మనకు లేదు. టాపిక్ వేరే దగ్గర పోవట్లేదు, నేను మాట్లాడేది తుమ్ముల గురించే. సో కాబట్టి తుమ్ము వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు టాపిక్ తుమ్ములకు సంబంధించింది, అదేంటో చూద్దాం. క్వశ్చన్ ఏంటో చూద్దాం. మనిషి తుమ్మినప్పుడు గాలి ఎంత వేగంతో బయటకు వస్తుంది? ఏ గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో, బి గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో, సి గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగం, డి గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగం. అన్ని కిలోమీటర్ల వేగంతో బయటకు వస్తాయంట. మీరు ఏది రైట్ అనుకుంటున్నారో అది కమెంట్ చేయండి.
మన బాడీలో బోన్స్ చాలా ఉన్నాయి. చిన్నప్పుడు ఎక్కువ ఉంటాయి, పెద్దగా అవుతుంటే తక్కువ అవుతుంటాయి. తక్కువ అవుతుంటే బోన్స్ ఎక్కడ పోతాయంటే ఎక్కడికి పోవు. ఆ బోన్స్ని అతుక్కొని అతుక్కొని కొంచెం తగ్గుతాయి. సరే, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, మానవ శరీరంలో అతి చిన్న ఎముక ఎక్కడ ఉంటుంది? ఏ ముక్కు, బి చెవి లోపల, సి చిటికెన వేలు, డి దవడ కింది భాగం. మన నోట్లో లాలాజలం ఉంటుంది కదా, సలైవా, అది చాలా మంచిది. మంచిది కదా అని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళు దానం చేయకండి. ఇక్కడ ఏంటంటే మనం తిన్నప్పుడు సలైవాలో బాగా మిక్సప్ అయ్యేలాగా బాగా నమిలి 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 ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే, ఒక ముద్ద నోట్లో వేసుకుంటే ఇరవై మూడు సార్లు, ముప్పై సార్లు, నలభై సార్లు నవలాల. వాటర్ లాగా మారిపోవాలి, సలైవాలో కలిసిపోవాలి, అప్పుడు మింగాలి. అప్పుడు చాలా మంచిది బాడీకి. ఆ ఫుడ్ మన బాడీకి ఫుల్గా పూర్తిగా పడుతుంది, ఎక్కడ ఏం వేస్ట్ అవ్వదు. అందుకని జీర్ణక్రియ కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు క్వశ్చను సలైవాకి సంబంధించిందే. ఆ సలైవా మన నోట్లోంచి వస్తుంది కదా, అది రోజుకి ఎంత వస్తుంది, లేదా మన జీవితకాలం మొత్తం మీద నోట్లోంచి ఎంత సలైవా వస్తుంది? అదే క్వశ్చన్. జీవితకాలంలో ఒక మనిషి నోట్లో సుమారు ఎన్ని లీటర్ల లాలాజలం సలైవా ఉత్పత్తి అవుతుందో తెలుసా? ఏ ఇరవై నాలుగు వేలు, బి ముప్పై తొమ్మిది వేల లీటర్లు, సి యాభై ఆరు వేల లీటర్లు, డి అరవై మూడు వేల లీటర్లు. మీకు ఏ రైట్ అనిపిస్తే అది కమెంట్ చేయండి. ఎండింగ్లో మళ్ళీ చూసుకుందరు. కానీ మెదడుకు నొప్పి తెలిసే నరాలు ఎక్కడుంటాయి? ఏ వెన్నెముకలో, బి మెదడు లోపల, సి మెదడు పొరల్లో, డి మెదడులో నొప్పి నరాలు ఉండవు. ఇందులో మీరు ఏది రైట్ అనుకుంటున్నారో అది. ఒక రోజులో మనం ఎక్కువ ఎత్తు ఉండేది ఎప్పుడు? అదేంటి, ప్రతిరోజు ఎత్తు మారిపోతూ ఉంటామా? ఎత్తు తక్కువ అవ్వడం, ఎత్తు పెరగడం అలా జరుగుతాయా అని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా జరుగుతాయంట, మార్పు ఉంటుందంట. మనం ఒక టైంలో ఎత్తు ఎక్కువ అవుతామంట. ఇదేంటి గమ్మత్తుగా ఉంది కదా. సరే, ఆ క్వశ్చన్ చూద్దాం. ఒక రోజులో మనం ఎక్కువ ఎత్తు ఉండేది ఎప్పుడు? ఏ ఉదయం నిద్ర లేవగానే, బి వేగంగా నడిచిన తర్వాత, సి గాఢ నిద్రలో ఉన్నప్పుడు, డి కూర్చుని ఉన్నప్పుడు.
ఇవి ఈరోజు పది క్వశ్చన్లు. వీటిలో మీకు కొత్తగా ఏమనిపించాయి? నాకు తెలిసి వీటిలో ఏడో ఎనిమిదో క్వశ్చన్లు కొత్తగా అనిపించుంటాయి. ఓ మూడు క్వశ్చన్లు మీకు ఆల్రెడీ తెలుసు, పాత క్వశ్చన్లే అనిపించుంటాయి. మీకు ఏమనిపించిందో అది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కొన్ని ఆన్సర్స్ పెట్టుంటారు కదా, ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పబోతున్నాను. మీరు ఎన్ని రైట్ చెప్పారు టాలీ చేసుకోండి. ఎన్ని రైట్ ఆన్సర్ అయ్యాయో కామెంట్ చేయండి. Okay, ready? Answers be ready. మన శరీరంలో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అస్సలు పరిమాణం పెరగని భాగం ఏది? రైట్ ఆన్సర్ కనుగుడ్డు, ఐబాల్. మనిషి పుట్టినప్పుడు కనుగుడ్డు ఏ సైజులో ఉంటుందో చనిపోయే వరకు అదే సైజులో ఉంటుంది. ముక్కు చెవులు మాత్రం వయసు పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. ఆ రెండు ముక్కు చెవులు మాత్రం పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. మిగతా బాడీ ఒక ఏజ్ వచ్చే వరకు పెరిగి తర్వాత పెరగదు. అంటే ఎప్పుడూ పెరుగుతూనే ఉండేటి ఏవి అని అంటే ముక్కు చెవులు. అసలు ఎప్పుడూ పెరగనిది, పుట్టినప్పుడు ఎంత ఉందో చచ్చిపోయేటప్పుడు అంతే ఉంటుంది. అదేంటి అంటే ఐబాల్. అందుకే చిన్నప్పుడు పిల్లల కళ్ళు పెద్ద పెద్దగా కనిపిస్తాయి, పెరుగుతా ఉంటే ఐబాల్ చిన్నగా కనిపిస్తుంది. మనిషి నిద్రపోతున్నప్పుడు తన సొంత శరీరానికి సంబంధించి ఏ జ్ఞానాన్ని కోల్పోతాడు? రైట్ ఆన్సర్ వాసన, స్మెల్. మనిషి నిద్రపోతున్నప్పుడు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎంతటి ఘాటైన వాసన వచ్చినా సరే మన మెదడు గుర్తించలేదు. అందుకే ఇంట్లో గ్యాస్ లీక్ అయినా లేదా పొగ వచ్చినా నిద్రలో ఉన్నవారు వెంటనే మేల్కొనలేరు. బ్రౌన్ యూనివర్సిటీ పరిశోధనలో ఇది ప్రూవ్ అయింది. అందుకనే మంచి నిద్రలో ఉన్నప్పుడు గ్యాస్ లీక్ అయింది అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? మనకు వాసన రాదు. లేస్తాము, లేచాక మనకు వాసన వచ్చేంతసేపట్లో లైట్ ఆన్ చేస్తాము, ఢమ్ పేలిపోయింది. అందుకని గ్యాస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా అన్నీ మనకు నిద్రలో ఉన్నప్పుడు తెలుస్తాయంట, స్మెల్ మాత్రం తెలియదంట. మానవ శరీరంలో ఏ భాగానికి గాయమైనప్పుడు అత్యంత తొందరగా నయమవుతుంది? రైట్ ఆన్సర్ నాలుక లేదా నోరు. నాలుకకు గాయమైనా నోట్లో ఏదైనా గాయమైనా తొందరగా మానిపోద్దంట. బాడీలో ఇంకా ఏ పార్ట్ కంటే కూడా ఫాస్ట్గా నయమయ్యేది అక్కడ. ఎందుకంటే అక్కడ సలైవా ఉంటుంది, లాలాజలం. ఆ లాలాజలానికి గాయాలను మానిపించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా దెబ్బ తగలగానే నాలుకతో లాలాజలాన్ని తీసుకొని ఆ గాయం మీద పూయమంటారు, పూస్తారు కూడా. కొంతమంది చెయ్యి తెగగానే నోట్లో పెట్టేసుకుంటారు, ఎందుకంటే లాలాజలం దానికి అంటాలని. దానికి లాలాజలానికి గాయాలను మాన్పించే శక్తి ఉంది కాబట్టి అలా చేస్తారు. తెలుసో తెలియకో మన పెద్దలు ఇలా చేసేవాళ్ళు, ఇలా చెప్పేవాళ్ళు. ఒక ఆరోగ్యవంతుడైన మనిషి మెదడు ఉత్పత్తి చేసే విద్యుత్తు శక్తితో దేనిని వెలిగించవచ్చు? ఒక చిన్న ఎల్ఈడి బల్బును వెలిగించవచ్చంట. మన మెదడులోని బిలియన్ల కొద్దీ న్యూరాన్లు నిరంతరం సమాచారాన్ని చేరవేస్తూ సుమారు పన్నెండు నుంచి ఇరవై ఐదు వాట్ల విద్యుత్తుని ఉత్పత్తి చేస్తాయి.
ఈ విద్యుత్ శక్తి ఒక చిన్న ఎల్ఈడి బల్బును వెలిగించడానికి సరిపోతుంది. వేలి ముద్రలు, ఫింగర్ ప్రింట్స్ మనిషి మనిషికి వేరుగా ఉంటాయి కదా, అలాగే వేరు వేరుగా ఉండేది మరొకటి ఉంది గుర్తింపు, అదేంటిది? రైట్ ఆన్సర్ నాలుక ముద్ర. మన ఫింగర్ ప్రింట్స్ ఎలాగైతే మనిషి మనిషికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయో అలాగే నాలుక ముద్ర కూడా మనిషి మనిషికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయంట. మనిషి తుమ్మినప్పుడు గాలి ఎంత వేగంతో బయటకు వస్తుంది? గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో వస్తుందంట బయటకు. అబ్బో, ఇక్కడ తుమ్మినామంటే అంత దూరంలో ఉన్న మనిషి మీద కూడా పోయి పడుతుంది అనమాట. కాబట్టి తుమ్ము వచ్చినప్పుడు కంపల్సరీగా ఫేస్ మూసుకోండి, మొహం మూసుకోండి, ముక్కు మూసుకోండి. చాలామంది చేస్తారు, చాలామంది చేయరు. దాన్ని డీసెన్సీ అంటారు, మేనర్స్ అంటారు. అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. ఎదురుగా కొంతమంది తింటా ఉంటారు, పొసక్కున తుమ్మేశారనుకోండి, మీ ముక్కులోంచి వచ్చిన మూతిలోంచి వచ్చిన మొత్తం పోయి వాళ్ళ ఫుడ్ మీద పడుతుంది. ఎంత దారుణం ఇది. అందుకని అందరినీ ముక్కులు మూసుకోండి, మూతులు మూసుకోండి, ఫుడ్ మూసుకోండి అని చెప్పలేం కాబట్టి తుమ్మే వాళ్ళమే మూతి మూసుకోవాలా, ముక్కు మూసుకోవాలా, అంతే కదా. అలా చేద్దాం. ఇంతకుముందు చేయకపోతే ఇక్కడి నుంచి మొదలు పెట్టండి. <laughs> మనం తుమ్మినప్పుడు వచ్చే గాలి వేగం చాలా ఎక్కువ, అందుకే తుమ్మును ఆపుకోవడం ప్రమాదకరం, ఆపుకోవద్దు. తుమ్మినప్పుడు కళ్ళు దాంట్లో అవే మూసుకుపోతాయి, ఎందుకంటే ఆ ఒత్తిడి కనుగుడ్లు దెబ్బతినకుండా ఉండడానికి కళ్ళు కూడా మూసుకోవాల్సిందే. ఆ మనం మూసుకోకపోయినా ఆటోమేటిక్గా మూసుకుంటాయి కళ్ళు, వాటికి తెలుసు వాటి సేఫ్టీ ఎలా చూసుకోవాలి. మానవ శరీరంలో అతి చిన్న ఎముక ఎక్కడ ఉంటుంది? చెవి లోపల. చెవి లోపల స్టేప్స్ అనే ఎముక మనిషి శరీరంలోనే అతి చిన్నది. ఇది ఒక బియ్యం గింజ కంటే చిన్నగా ఉంటుంది. బియ్యం గింజ అని అందరికీ తెలుసు కాబట్టి అదే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. దానికంటే చిన్నగా ఉంటుంది, చెవి లోపల ఉంటుంది అది. ఒక జీవిత కాలంలో ఒక మనిషి నోట్లో సుమారు ఎన్ని లీటర్ల లాలాజలం సలైవా ఉత్పత్తి అవుతుందో తెలుసా? ఇరవై నాలుగు వేల లీటర్ల లాలాజలం వస్తుందంట. అబ్బో! సగటున ఒక మనిషి తన జీవిత కాలంలో దాదాపు ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల లీటర్ల లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తారు. మెదడుకు నొప్పి తెలిసే నరాలు ఎక్కడ ఉంటాయి? మెదడులో నొప్పి నరాలు ఉండవు. మన బాడీలో ఎక్కడ నొప్పి కలిగినా మెదడుకు తెలుస్తుంది, కానీ మెదడుకు నొప్పి కలిగేది మెదడుకు తెలియదు. శరీరం అంతటా నొప్పిని గుర్తించే మెదడుకు స్వయంగా దానికి నొప్పి కలిగితే దానికి తెలియదు. అందుకే మెదడు సర్జరీ చేసేటప్పుడు రోగి మెలకువగా ఉన్నా సరే నొప్పి తెలియకుండా ఉంటుంది. ఒక రోజులో మనం ఎక్కువ ఎత్తు ఉండేది ఎప్పుడు? పగలు నిలబడి ఉన్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి వల్ల, భూమి ఆకర్షణ శక్తి వల్ల వెన్నుముకలోని డిస్కులన్నీ ఒత్తిడికి లోనవుతాయి. ఇలా ఉండాల్సిన డిస్కులు ఇట్లా దగ్గర దగ్గరికి జరుగుతాయి.
కానీ రాత్రి పడుకున్నప్పుడు అవి తిరిగి మళ్ళీ నార్మల్ స్టేటస్కి వచ్చేస్తాయి. అందుకే ఉదయం లేవగానే మనం కొంచెం పొడవుగా ఉంటాం, అంటే ఒక సెంటీమీటర్ ఎక్కువ ఎత్తు ఉంటామంట. రైట్ ఆన్సర్ మీకు అర్థమై ఉంటుంది, ఉదయం నిద్ర లేవగానే. సో మీరు ఎప్పుడైనా కొలుచుకోండి. ఎప్పుడైనా నేనైతే కొలుచుకోలేదు, నాకు ఇప్పుడే తెలిసింది ఈ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నార్మల్గా ఉన్నప్పటికంటే నిద్రలోంచి లేవంగానే కొలుచుకుంటే వన్ సెంటీమీటర్ ఎక్కువ ఉంటుందంట. చెక్ చేసుకోండి ఒకసారి. ఇవి ఈరోజు పది ఎపిసోడ్లు. వీటిలో మీకు కొత్తగా ఏమనిపించాయి, కొత్తగా ఇప్పుడే నేర్చుకున్న అవునా అని ఏమనిపించాయి, మాకు ఆల్రెడీ తెలుసు రెండో మూడో ఉన్నాయిలే అని ఏమనిపించాయో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలా ప్రతి ఎపిసోడ్లోనూ కొత్త కొత్త క్వశ్చన్లు, కొత్త కొత్త మ్యాటరు ఇస్తూనే ఉంటాను. అలాగే వీటికి సంబంధించిన ఇప్పుడు ఈ పది క్వశ్చన్లు ఉన్నాయా, వీటికి సంబంధించిన క్వశ్చన్లకి నేను ఆన్సర్ చెప్పినప్పుడు డీటెయిల్స్ కొంచెం కొంచెమే చెప్పాను, ఎందుకంటే ఎపిసోడ్ మరీ పెద్దగా అయిపోతుంది. ఈ డీటెయిల్స్ కావాలి, ఫుల్ డీటెయిల్స్ కావాలి. ఇప్పుడు సలైవా ఎన్ని లీటర్లు వస్తుంది, ఎంత హైట్ పెరుగుతున్నాము, ఇలాంటివి ఉంటాయి కదా. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఫ్యాక్ట్స్, లైఫ్ స్టైల్ ఫ్యాక్ట్స్ అని చెప్పేసి వేరే వీడియోలు ఇదే my star మీడియాలో ఉన్నాయి, అవి చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాటికి సంబంధించిన లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతా. ఇప్పటి వరకు మీరు ఎన్ని క్వశ్చన్లు ఇంత కంటెంట్ చూశారు కదా, మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media. My Star Media.